Happy Bharat, happy world, rich Bharat, rich welcome, grand welcome Baba Pandurangam Telugu YouTube channel. ఓకేనా? తప్పకుండా మీరు నలభై ఐదు వేల మంది సబ్స్క్రైబర్లు కావడం అంటే నాకు చాలా ఆనందం. మీరు మామూలు వ్యక్తులు కాదు, మహాబాహుబలులు. మీరు అంతా సబ్స్క్రైబ్ చేసిన ఇంకా వాళ్ళు చాలామంది సబ్స్క్రైబ్ చేయలేదు. ఎందుకంటే లక్ష మంది అయిపోవాలి, రెండు లక్షలు, మూడు లక్షలు, పది లక్షలు, ఇంకా కోటి లక్షల వరకు అయిపోవాలి. అంటే ఒక కోటి వరకు అయిపోవాలి. ఈరోజు మాత్రము మీ లైఫ్లో రెండు నంబరు రెండు నంబరు రెండు నంబరు మీ మొబైల్ నంబర్లో లేకపోతే ఏమవుతుంది? ఒక్కసారి ఒక్కసారి రెండు నంబరు మీ లైఫ్లో లేకపోతే ఏమవుతుంది? ఒకసారి మనం నంబర్లు రాసుకుందాము, నంబర్లు రాసుకుందాం, చూద్దాము. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది. ఈ నంబర్లు రాసేసుకుందాం. ఒకటి తర్వాత వెంటనే ఉండేది రెండు నంబరు. రెండు నంబరు ఎప్పుడైతే మొబైల్ నంబర్లో లేదో, మీ డేట్ ఆఫ్ బర్త్లో కూడా లేదో, మీ డేట్ ఆఫ్ బర్త్లో కూడా ఉండకపోవచ్చు, మీ జన్మ సంఖ్య విధి సంఖ్యలో కూడా ఉండకపోవచ్చు. ఒకవేళ మొబైల్ నంబర్లో లేకపోతే మీ డేట్ ఆఫ్ బర్త్లోనే ఉండాలా? మీ డేట్ ఆఫ్ బర్త్లో కూడా లేదంటే కనీసం విధి సంఖ్యలన్నా ఉండాలి, లేదంటే కువా నంబర్లన్నా ఉండాలి. లేదంటే ఇక మీకు వేరే వేరే గతి లేదా అంటే ఉంది. మళ్ళీ వేదిక్ న్యూమరాలజీలో, అడ్వాన్స్ భక్తి వేదిక్ న్యూమరాలజీలో చంద్రమహాదశ రెండు సంవత్సరాలు వస్తుంది, అప్పుడు వస్తుంది రెండు నంబర్. అప్పటిదాకా అబాజబదబా అబాజబదబా అంటే ఏంటిది గురుజీ గట్లా అంటున్నా అంటే ఏం లేదు. రెండు నంబర్ అంటే రాణి నంబర్, రెండు నంబర్ అంటే అమ్మ నంబర్, రెండు నంబర్ అంటే కూతురు నంబర్, రెండు నంబర్ అంటే మీ లవర్ నంబర్, రెండు నంబర్ అంటే ఫ్యామిలీ నంబర్, రెండు నంబర్ అంటే కుటుంబం నంబర్. రెండు నంబర్ ఉంటే పెళ్ళి అవుతుంది, రెండు నంబర్ ఉంటే పిల్లలు పుడతారు, రెండు నంబర్ ఉంటే లిక్విడ్ క్యాష్ వస్తుంది, రెండు నంబర్ అంటే శాంతంగా ఉంటారు, రెండు నంబర్ అంటే అందం. రెండు నంబర్ గింతుందనే విషయం ఇంత మొన్నటిదాకా చెప్పలే, మొన్నటిదాకా చెప్పలే, ఎప్పుడు చెప్పినా నువ్వు గుర్తుంచుకోలేవు. మూడు వేల వీడియోలు నేను నా ఛానల్ చూడు, ఒకసారి చూడు, మళ్ళీ ఒకసారి చూడు. అందుకోసం చెప్తున్నా, రెండు నంబరు లేని వ్యక్తులలో జీవితం అనేది లైఫ్ is beautiful ఉండదు. అర్థమైందా ఇప్పుడు మీకు? భలే అంటున్నారు మీరు, భలే అంటున్నారు. మీ మొబైల్ నెంబర్లో కూడా రెండు నెంబర్ లేదు కదా, ఇది పబ్లిక్ నెంబరు, పర్సనల్ నెంబర్ చూడలేవా? పర్సనల్ నెంబర్ నీకెందుకు ఇస్తాను నేను? పర్సనల్ నెంబర్ అంటే నా లైఫ్లో మా వైఫ్కు మా ఫ్యామిలీకి ఉంటుంది కదా పర్సనల్, దాని పేరే పర్సనల్ నెంబర్ కదా.
అందుకోసం నేను బిజినెస్కి ఏంది, బిజినెస్కి నేను సెంటిమెంట్ని వాడను కదా, దాంట్లో రెండు నెంబర్లు లేదంతే. Eight zero nine six four one three four five six మళ్ళీ చెప్తున్నా చూడండి, దీనిలో రెండు నెంబర్ లేదు. Eight zero nine six four one three four five six దీనిలో రెండు నెంబర్ లేదు. అయినా నా యొక్క జన్మ సంఖ్య విధి సంఖ్య అనేది నాది ఐదు మరియు రెండు. నాకు ఆల్రెడీ విధి సంఖ్యనే రెండు ఉంది. ఏదైనా నాకు రెండు సార్లు అవుతుంది నా లైఫ్లో. పెళ్ళి రెండు సార్లు అయింది, ఇంటర్మీడియట్ రెండు సార్లు చదివినా, ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ ఏదైనా రెండు రెండు సార్లు ఉంటుంది. కానీ మొత్తమే అయితే రెండు నంబర్ అనేది తల్లి లాంటి నెంబరు. ఇది చాలా బ్యూటిఫుల్ నెంబరు, లిక్విడ్ క్యాష్ని ఇస్తుంది, ప్రశాంతతని ఇస్తుంది, చాలా అందమైన లైఫ్, అందమైన జీవితాన్ని ఇస్తుంది. రెండు నంబర్ అనేది శాంత స్వరూపం అనేది. రెండు నంబర్ అనేది రాని నంబరు. రాజు ఉన్నప్పుడు రాని లేకపోతే ఎట్లనే, తండ్రి ఉన్నప్పుడు తల్లి లేకపోతే ఎట్లనే. సో ఉండాలి, మంచిది. తర్వాత ఇంకొకటి, ఎవరి మొబైల్ నెంబర్లో అయినా సరే వన్ టూ కాంబినేషన్ కానీ టూ వన్ కాంబినేషన్ రాజా రాణి యోగం అని మనకు అడ్వాన్స్ వేదిక్ న్యూమరాల్లో ఉంటుంది. అర్థమైందా? సో అందుకని రెండు నెంబర్ ఉండాలి, ఉండి తీరాలే, ఉంటే చాలా మంచిది. ఓకేనా? సో రెండు నంబర్ గురించి మీకు ఇంతకన్నా విషయాలను నేను చెప్పలేను. కానీ మొబైల్ నెంబర్లో ఏ నంబర్లు ఉండాలి, ఏ నంబర్లు ఉండకూడదు. కానీ రెండు నంబర్లు ఉండాలి అని చెప్పినప్పుడు మళ్ళీ రెండు నంబర్లు, ఓ నాలుగు నంబర్లు, ఐదు నంబర్లు, ఇట్లా మూడు నంబర్లు పెట్టుకోకండి, మళ్ళీ ఇది పరిశాన్. ఏదైనా అతి సర్వత్రా వర్జితే, అతి సర్వత్రా వర్జతే వర్జతే వర్జతే. Too much intelligence very danger. ఎక్కువగా ఉంటే అన్ని ఇబ్బందే, ఎంత ఉండనో అంత ఉండాలి. సో అర్థమైంది కదా? సో అందుకోసమే మీరు ఇలా చెప్పుకుంటూ పోతుంటే మొబైల్ నెంబర్లో ఆల్ నెంబర్స్ ఉండాలి అనుకుంటున్నారు అన్నట్టు ఉన్నది ఇది మీ వీడియోలు అంటే. అవును, ఆల్ నెంబర్స్ ఉన్న mobile number కాస్ట్లీ. ఎందుకంటే మనం చెప్పిన తర్వాత మళ్ళీ పబ్లిక్లలో మొత్తం నలభై ఆరు నంబర్ గురించి బాగా తెలుగు రాష్ట్రాల్లో పాపులర్ అయిపోయిందిగా. ఏ చిన్న చిన్న న్యూమరాలజిస్టులు వాళ్ళు వస్తారు, ఫస్ట్ వాళ్ళు డెవలప్మెంట్ కోసం నలభై ఆరు నంబర్ అట, రెండు లక్షలట, మూడు లక్షలట, ఐదు లక్షలట. నువ్వు ఇచ్చినావా రెండు లక్షలు? నేను ఇప్పటి వరకు నా లైఫ్లో ఈ పది సంవత్సరాల్లో లక్ష యాభై వేలకు హయ్యెస్ట్గా అమ్మినా అంతే. రెండు లక్షలు ఇంక ఇయ్యలే, రెండు లక్షల ప్రైస్ పెట్టినాం, తీసుకుంటారు. అది కూడా ఎమ్మెల్యేలు ఎంపీలు వస్తున్నారు కదా, ఇంకా విఐపీలు వస్తున్నారు కదా, వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళకి అవసరం. నీకు అవసరం లేదు, నీ కదా అంత డబ్బు లేదు. ఇరవై వేల ఫోన్ నెంబర్ తీసుకో, నలభై వేలు తీసుకో, లక్ష రూపాయలు తీసుకో. నేను లక్ష రూపాయలు అమ్ముతున్నాను, లక్ష యాభై వేలు అరవై వేలకి అమ్ముతున్నాను. ఇది ట్రూ. నీ స్తోమత అప్పుడు లేనప్పుడు నువ్వు ఇరవై వేలు తీసుకో, నలభై వేలు తీసుకో, నీ నీ స్తోమత బట్టి తీసుకో. ఎంత ఎంత చెట్టుకు అంత గాలి. సో అందుకోసం వీటి పవర్ఫుల్గా ఉన్నాయి కాబట్టి నంబర్సు
ట్వంటీ థౌజండ్ కూడా
ట్వంటీ థౌజండ్ లేని వాళ్ళకి వెనక నలభై ఆరు నంబర్ అతికించుకో. అర్థమైందా? నీకు ఇది కూడా లేదు కదా, నలభై ఆరు నంబరు ఓ యాభై రూపాయల స్టిక్కరు, ఇరవై రూపాయల స్టిక్కరు మీ ఊర్లో ఉంటుంది, అతికించుకో అంతే. ఎప్పటికైనా మార్చాల్సిందే. రాంగ్ నంబర్ ఉంటే నీకు లైఫ్లో హలో అనగానే మీద యూనివర్స్ నుంచి బోలో అంటది. ఈ నంబరు నంబర్ అనేది బాగలేకపోతే మీ గూగుల్ పే, ఫోన్పే, ఏటీఎం, పేటిఎం, అన్ని జీమెయిల్, వాట్సాప్లు, ట్విట్టర్లు, ఫేస్బుక్లు, యూట్యూబ్లు అంతా దాంతోటే కదా, నంబర్తో లింక్, ఓటీపీలు వచ్చింది దానికే కదా. అదే సడే సాతుంది, అదే మంచి నంబర్ లేదు, ఇంకెట్లనయ్యా మీ జీవితం చాలా ప్రాబ్లమేటిక్. ఎందుకంటే నంబర్ మార్చి డెవలప్ అయిన వ్యక్తిని నేను, ఆధారం నేనే, ఆధార్ కార్డు లాగా. అర్థమైంది? ఇంకా గ్యారంటీలు వారంటీలు ఏందయ్యా? నంబర్ నా నీ కళ్ళ ముందరనే కదా కోటీశ్వరుడు అయింది. ఐదు సంవత్సరాల క్రితం ఇదే ఛానల్లో వీడియోలు చూడండి ఎట్టున్నా, ఓ యాభై రూపాయల టీ షర్టు చినిగిపోయినట్టు, ఈ సందు వన్లు, ఇప్పుడు కూడా పని లేదు, ఆపరేషన్ జరుగుతుంది, ఇరవై లక్షలు ఖర్చు అయినాయి. కాస్ట్లీ babapandurangam ఎందుకు కాస్ట్లీ అయ్యాడు? కాస్ట్లీ కాస్ట్లీ లైఫ్ జీవిస్తున్నాడు, కాస్ట్లీ కావాలంతే. ఖర్చులు ఎక్కువ మాకు ఇప్పుడు నెలకు రెండు మూడు లక్షలు అవుతాయి కదా ఖర్చులు, అందుకని కాస్ట్లీగా ఉన్నప్పుడు కాస్ట్లీగా ఉంటుంది. అప్పుడే ఐదారు సంవత్సరాల క్రితం వచ్చేది ఉంటుంది, పది సంవత్సరాలు ఫ్రీ అప్పుడు అంత. ఓకేనా? సో అందుకోసమే ఇంకా సుత్తి సోది లేదు. mobile number అనేది మీ జీవితాన్ని ఖచ్చితంగా మారుస్తుంది, దాంట్లో నో డౌట్. డౌట్ ఉంటే అవుట్, తగ్గేదే లేదు అనుకోవడానికి ఇక్కడ నేను పుష్పాను కాదు, babapandurangam. ఓకేనా? సో ఇంకా ఇంక్రీజ్ అవుతాయి. సో మొబైల్ నంబర్లు ఖచ్చితంగా మీ జీవితాన్ని తప్పకుండా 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 మారుస్తుంది, దాని సందేహం లేదు. రెండు నంబర్ అనేది ఫ్యామిలీ నంబరు, రెండు అనేది చాలా మంచిది, అమ్మ నంబరు. సో అది ఉండాలి మొబైల్ నంబర్లో. ఒకవేళ మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉంది గురూజీ, నా డేట్ ఆఫ్ బర్త్లో ఉంది రెండు నంబరు అంటే ఓకే, దానివల్ల ఇబ్బంది ఏం లేదు. మీ డేట్ ఆఫ్ బర్త్లో రెండు లేదంటే నువ్వు ఫ్యామిలీ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నట్టే. చంద్రుడు అనేది మనస్కారకుడు. మనస్సు మంచిగా ఉంటేనే నువ్వు ఏమైనా చేయగలుగుతావు, మనసు చెడ్డదైతే ఉత్తదే. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాల్లో పది కోట్ల మంది ఉన్నారు. ఎందుకంటే అందరికీ నంబర్స్ కావాలి. నంబర్స్ కావాలంటే ఇప్పుడు మా దగ్గర నేర్చుకున్న శిష్యులు చెప్తున్నారు, వేరే న్యూమరాలజిస్టులు చెప్తున్నారు, ఎవరు చెప్పినా ఒరిజినల్ ఒరిజినలే కదా. సబ్జెక్ట్ పుట్టిన దగ్గర నుంచి కదా మొబైల్ నెంబర్ల గురించి. మొబైల్ నెంబర్ నుంచి తెలుగు రాష్ట్రాల్లో ఫస్ట్ మొదలుపెట్టింది ఎవరయ్యా? babapandurangam. ఈరోజు మొబైల్ నెంబర్లు దాదాపుగా ఇరవై వేల నుంచి రెండు లక్షలు అంతకు పైన అమ్ముతున్నారు మార్కెట్లో. అంటే కారణం కారణం ఎవరు? మనమే. సో అందుకోసం క్రేజ్ చేసినాం, దానికి డిమాండ్ చేసినాం. మరి మొబైల్ నెంబర్లో ఒకటి నెంబర్ లేకపోతే ఏంటి అని ఒక వీడియో చేశాను. బరాబరి ఉంటుంది మొబైల్ నంబర్ల కాస్ట్, బరాబరి ఉంటుంది. మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, హైయెస్ట్ mobile number కాస్ట్ అని గూగుల్లో సెర్చ్ చేయండి. మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే మీకు తెలుస్తుంది హైయెస్ట్ mobile number ఇట్లా రెండు కోట్ల అరవై లక్షలు. ఒక ఆయన ఈ మధ్య కొత్త కొత్తగా వచ్చిండు, కొత్త కొత్తగా దుకాణాలు పెట్టారు, బోళ మంది అయ్యారు, రావాలి న్యూమరాలజీలో.
రావాలి. ఎందుకంటే highest mobile number cost in India రెండు కోట్ల అరవై లక్షల దాకా ఉన్నాయి నీకు. మరి అది నిజమనే విషయం తెలియక చాలామంది ఏం చేస్తున్నారంటే అంత కాస్ట్ ఉంటుందా, ఇంత కాస్ట్ ఉంటుందా అంటున్నారు. వాళ్ళకేం తెలుస్తుంది అంత కాస్ట్ ఉంటుందా ఇంత కాస్ట్ ఉంటుందా? వాళ్ళకేం తెలుస్తుంది? తెలియదు కదా, చూడలేడు కదా. నేనే రెండు వేల పద్దెనిమిదిలో మొబైల్ నంబర్లప్పుడు ఫ్రీగా ఇస్తున్నారు. నేను mobile number ఎల్బీ స్టేడియం దగ్గర రెండు వేల పద్దెనిమిది మార్చి ఆరో తారీఖు రోజు ఈ మీకు స్క్రోల్ అవుతున్న మీద నంబర్ ఉంది కదా, eight zero nine six four one three four five, రెండు వేలకు కొన్నా. అప్పుడు నాకు బాగా పనిచేస్తుంది తెలిసి కొన్నాను అది. ఇప్పుడు అట్లాంటి నంబర్ కావాలంటే దాదాపుగా ఎంత లేదన్నా యాభై వేలు, లక్ష రూపాయలు. హాల్ నంబర్స్ కావాలంటే లక్ష నుంచి లక్ష యాభై వేలు, రెండు లక్షల వరకు. ఎందుకు పెంచుతున్నారు వీళ్ళంతా, ఎందుకు పెంచుతున్నారు? సో అందుకోసమే మరి వేరే వాళ్ళు పదివేలు కూడా ఇస్తున్నారు కదా గురుజీ, రెండు వేలకు కూడా ఇస్తున్నారు కదా, మూడు వేలకు కూడా ఇస్తున్నారు కదా, పదిహేను వందలు కూడా ఇస్తున్నారు కదా, ఇస్తారు. వాళ్ళు నేను ఒకటేనా? నేను చూసే దృష్టి వాళ్ళు చూసే దృష్టి ఒకటేనా? నేను చేసిన తర్వాతనే కదా వీళ్ళంతా చేసింది. ఎవరి రేంజ్ వాళ్ళదే. చిరంజీవి రేంజ్ చిరంజీవిదే, super star Krishna range super star కృష్ణదే, N T Rama Rao range N T రామారావుదే, అమితాబ్ బచ్చన్ range Amitabh బచ్చన్దే, కోహినూరు వజ్రంది కోహినూరు వజ్రందే. అవంతా డిస్కషన్ ఎందుకు? మీకు కావాలంటే నా దగ్గరికి రండి. ఎందుకంటే అడ్వాన్స్ వేదిక్ numerology ప్రకారం mobile number చూడడం జరుగుతుంది. ఈ సబ్జెక్ట్ నేను యూట్యూబ్లో పెట్టలే, పెట్టను కూడా. ఎందుకంటే కావాలన్న వాళ్ళు వస్తారు నాకు, విఐపీసే వస్తారు నా దగ్గరికి అయితే. ఇప్పుడు సామాన్య వాళ్ళు అయితే రారు, నాకు తెలుసు. ఎందుకంటే వచ్చేవాళ్ళు లక్ష అరవై వేలు లక్ష యాభై వేలు పెట్టి తీసుకుంటున్నారు. ఎందుకంటే నేను వాళ్ళకి కావాలి, వాళ్ళు నాకు కావాలి, అర్థమైందా? మరి సామాన్యులు అంటే సామాన్యులకు ఇరవై వేలు పెట్టాను కదా, సామాన్యుల కోసమే ఇరవై వేలు పెట్టాను నేను, అది వాళ్ళ కోసమే. ఓకేనా? ఇరవై వేలు ఉంటుంది, నలభై ఆరు వేల తొమ్మిది వందలు ఉంది, లక్ష ఉంది, లక్ష అరవై వేలు ఉంది, రెండు లక్షల దాకా ఉంది. అది మీ రేంజ్ని బట్టి మీరు తీసుకోండి. ఓకేనా? Right, thank you. Happy Bharat, happy Bharat, Bharat, Bharat. Thank you, thank you.